అలాగే అధ్యక్ష, ఇక కొన్ని అంశాలు అధ్యక్ష గవర్నర్ గారి ప్రసంగంలోంచి మహిళలు ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నారు అధ్యక్ష. ఇట్లా ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి ముఖ్యమంత్రి గారు కూడా ఒక టీవీ డిబేట్లో కూడా చెప్పిండు, మేము అనుకున్నామా ఉప్పర్ షేర్వాని అందరు పరేషాన్ అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇండియా టీవీ కాంక్లేవ్లో ఒకసారి ఈ బడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడిండు. నిన్న సభలో కూడా మాట్లాడినట్టుండు మంత్రి సీఎం గారు. నేనేమంటున్నా అధ్యక్ష, ఈ మాట మనము ఈ మాట మనం అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో చెప్తే మన కోట్లు ఎద్దురా అధ్యక్ష? మనని మన మన నన్ను గెలవనిద్దురా? అప్పుడు తెలియదా మనకు? నేనేమంటున్నా అధ్యక్ష నేనేమంటున్నా అధ్యక్ష ప్రజలు ఆశపడతారు అధ్యక్ష. పెడతా అంటే పెడతా అంటే తీసుకుంటారు, కొడతా అంటే భయపడతారు అధ్యక్ష ప్రజలు. ప్రజలకు మనం ఆశ పెట్టి ప్రజలకు ఆశ పెట్టి మీకు అన్నీ చేస్తామనేటువంటి ఆశ పెట్టి తీరా ఇవాళ మా దగ్గర ఏమీ లేదు ఊపర్ షేర్వాని అందరు పరేషాన్ అంటే ఓట్లేసిన ప్రజలు ఎటు పోవాలి అధ్యక్ష? పద్నాలుగు నెలలు గడిచిపోయింది, ఒక టైం ఫ్రేమ్ అనేది ఉండాలిగా అధ్యక్ష. ఈ బడ్జెట్ అయిపోయింది, మళ్ళీ కొత్త బడ్జెట్ వచ్చింది. ఈసారైనా గౌరవ మంత్రి గారు చెప్తా ఉన్నా, పోయినసారి తొమ్మిది వేల కోట్లేదో బీసీల బడ్జెట్ అని పెట్టి ఎంతవరకు ఖర్చు పెట్టారో తెలియదు. కానీ ఇప్పుడు చెప్తా ఉన్నా, మనం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టుకున్నాం, బీసీల కోసం ప్రతి ఏడాది బడ్జెట్లో ఇరవై వేల కోట్లు పెడతామని చెప్పి చెప్పుకున్నాం. ఇందులో ఈసారి ఇరవై వేల కోట్లు సాధించమని చెప్పి మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.